Our channel Chirala Sarees Sarees Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. పట్టు అందాలన్నమాట అండి. మన చీరాల సారీస్ సారీస్లో స్పెషల్గా దసరాకి సూటబుల్ అయ్యే విధంగా మీకు అప్కమింగ్ దీపావళికి కానీ దేనికైనా కానీ చక్కగా సూట్ అయ్యే విధంగా పట్టు అందాలతోటి మీ ముందుకు వచ్చేసానండి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. పట్టు అందాల్లో ఈరోజు నేను ఫస్ట్ అయితే బెనారసీ స్టైల్లో పట్టూస్ అయితే తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయంటే sarees, కాస్ట్ వైజ్ కూడా టెన్ నైంటీ నైన్ అండి. బట్ కట్టుకుంటే hundred percent one of the best అవుతాయి అన్నమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలాగా పట్టు వస్తుంది అనమాట అండి. పట్టు వచ్చి బోర్డర్ అనేది ఇలా వచ్చి దీని మీద చూసారు కదండి, బెనారసీ బుటీస్ ఉన్నాయన్నమాట అండి. బుటీస్ బెట్ మనకి ఏంటంటే వీడియోలో కనిపిస్తున్నాయి లేదో తెలియదు కానీ డైరెక్ట్గా అయితే చాలా బాగా కనిపిస్తున్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి డోరియా తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూసారు కదండి, ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది డోరియా తోటి. అండ్ ఓవరాల్ లుక్ వైజ్ అయితే saree అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉందంటే saree అయితే చాలా బాగుందన్నమాట. Hundred percent one of the best saree అవుతుందన్నమాట అండి. అండ్ కాస్ట్ వైజ్ అయితే ten ninety nine free shipping అండి. చూసారు కదండి కలర్స్ అనమాట. ఇందులోను వన్ జీరో నైన్ నైన్ అండి, ten ninety nine free shipping. But sarees అన్నీ కూడా మీనాకారి సిల్క్ అంటారండి ఇవి. బట్ కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట అండి. చూసారు కదండి, దీంట్లోనే నేను సింపుల్గాను తీసుకొచ్చాను, కొంచెం గ్రాండ్ లుక్లో కూడా తీసుకొచ్చాను. వీడియో చివరి వరకు అయితే కంపల్సరీ చూసేసేయండి. బట్ sarees అయితే చాలా బాగున్నాయండి. ఎంత బాగుందో చూసారు కదండి, మీనాకారి వర్క్ అనమాట అండి. బోర్డర్ అనేది ఇలా రావడం జరుగుతుంది. ఇందులోనే మనకి త్రిబుల్ నైన్లో కూడా తీసుకొచ్చాను అనమాట అండి పట్టూస్లోనే. అండ్ లుక్ వైజ్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. సాఫ్ట్గా చందేరి వచ్చి అండ్ బోర్డర్ అనేది చక్కగా ఎలివేట్ అవుతూ చూసారు కదండి ఎంత బాగుందో. బోర్డర్ అనేది ఇలాగా చక్కగా ఎలివేట్ అవుతుంది, పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా జస్ట్ మనకి త్రిబుల్ నైన్ అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట అండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుందన్నమాట. సో కాస్ట్ అయితే త్రిబుల్ నైన్ అండి. ఒకటి తీసుకుంటే త్రిబుల్ నైన్, అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి eight hundred and ninety nine rupees అండి. మేము ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మాకు ఉండవు, అంటే తక్కువ పడతాయి కాబట్టి ఎక్కువ తీసుకున్నప్పుడు కొంచెం మేము ఛార్జెస్ అనేవి తగ్గించి ఇవ్వగలం అనమాట అండి.
రూపీస్లోనేనమాట అండి. బట్ చూడటానికి చక్కగా నీట్గా మనం టెంపుల్స్కి అది వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవటానికి వీలుగా ఉండే చందేరీలోనే పట్టు అనమాట అండి. బోర్డర్ ఇలా ఎలివేటింగ్గా వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీనాకారి అంటేనే మనకి సాఫ్ట్గా ఉండే మెటీరియల్ అనమాట. ఇందులోనూ మనకి మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయి అనమాట అండి. ఇవన్నీ కూడా just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, ఇందులో కలర్స్ అండి, డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి బోర్డర్ అనేది ఒకే రకంగా వచ్చి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. Same eight hundred ninety nine రూపీస్లోనే checks వచ్చి బోర్డర్ అనేది పెద్దదిగా వస్తుందన్నమాట అండి. ఇది కూడా మీనాకారి సిల్క్లోనేనమాట, పట్టులోనమాట అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. బోర్డర్ అనేది ప్యూర్ పట్టు బోర్డరే వస్తుంది మనకి. అండ్ కాస్ట్ వైజ్ కూడా రీజనబుల్ కాస్ట్లో రావడం జరిగింది. ఎయిట్ నైంటీ నైన్ అనేది one of the best price అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. మీ ఉషా వంశీ. అలా sarees sarees మన సబ్స్క్రైబర్స్కి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇంత మంచి saree తెలుసుకునే వాళ్ళు ఎవరో ఈరోజు చూసేద్దాము. ఈరోజు ఫస్ట్ రోజు కూడా అనమాట అండి, దసరా మొదటి రోజు. మరి అమ్మవారు ఈ శారీని ఎవరికి గిఫ్ట్గా ఇస్తారో ఒక్కసారి చూసేద్దామండి. బట్ ఇది రెండో రోజు రిలీజ్ అవుతుంది, ఫ్రైడే మార్నింగ్ లెవెన్కి పెడతాం కాబట్టి యాక్చువల్గా మేమైతే ఫస్ట్ రోజే తీస్తున్నాం అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వీడియో కదా. సో నేనైతే ఒక్క చీట్ అయితే తీస్తున్నాను. మొత్తం నైంటీ త్రీ నెంబర్స్ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ అండి, ఫైవ్ నైన్ అనమాట. Fifty nine five nine five four five six fifty nine అండి. ఫిఫ్టీ నైన్ ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చూపించానండి ఇదే saree తోటి చీటీలతోటి. సో ఫిఫ్టీ నైన్ కోటేశ్వరి అంటండి, Bapatla, like number eighty eight అంటండి. కంగ్రాచులేషన్స్ మేడం కోటేశ్వరి గారు, బాపట్ల నుంచి అనమాట. ఈ saree మీరు విన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏ saree ఇవ్వాలో మా స్టాఫ్ అయితే చెప్పాలండి.
మేడం మేడం మేడం
ఈ saree ఇవ్వండి మేడం.
వామ్మో,
నేను మేడం ఫస్ట్.
మేడం కాదు మేడం, నేను పోయినసారి మీరు కట్టుకున్న లాంటి చీర నేను తెచ్చాను.
ఈ saree ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ టోటల్ మా స్టాఫ్ అయితే ఒక ఫైవ్ sarees తీసుకొచ్చారనమాట. ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ ఫ్రైడే రోజు, ఎందుకంటే మనకి దసరా దసరా రోజు కాబట్టి ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి.
ఈ sarees అయితే ఎదురు చూస్తున్నాయండి. మీరు చాలా సింపుల్ అనమాట. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ పేరు మీ ఊరు పేరు మాకు పంపించాలండి. బట్ మీరు పంపించిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్ అయ్యారో లేదో మేము చెక్ చేసుకుంటాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అప్పుడు లైక్ నెంబర్తో పాటు మాకు స్క్రీన్ షాట్ పంపించాలన్నమాట అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నాలాంటి sarees మీకు కావాలి అంటే కనుక హ్యాపీగా గెలుచుకోవచ్చు అనమాట అండి. లేదు ఉషా గారు మేము కొనుక్కుంటామన్నా కూడా మా దగ్గర రెడీ స్టాక్ ఉందన్నమాట, హ్యాపీగా కొనేసుకోండి. అండ్ sarees అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, saree గెలుచుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ లెవెన్కి సేమ్ డే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best అండి. అలాగే కోటేశ్వరి గారు కంగ్రాచులేషన్స్, బాపట్ల నుంచి మీరు అడ్రస్ పంపించారంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీ saree మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కోటేశ్వరి గారు. Thank you friends. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.